హాయ్ వ్యూవర్స్, ఇంట్లో చెప్పులు ఉపయోగిస్తున్నారా? ఇంట్లో చెప్పులు వేసుకొని తిరగడం వల్ల కొన్ని సమస్యలు వస్తాయట. ఆ ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకునే ముందు Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటి బయట చెప్పులు వదిలి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావడం మనకి పెద్దలు నేర్పిన అలవాటు. కానీ ఈ రోజుల్లో చెప్పులతో డైరెక్ట్గా కిచెన్లోకి వస్తున్నారు. అంతేకాకుండా వాటితో ఇల్లు మొత్తం తిరిగేస్తున్నారు. అయితే ఇలా చెప్పులతో ఇంట్లోకి రావడం వల్ల బ్యాక్టీరియాని ఇంట్లోకి డైరెక్ట్గా ఆహ్వానిస్తున్నట్టు అని పరిశోధనలు చెప్తున్నాయి. ఆరిజోనా యూనివర్సిటీ బృందం చేసిన పరిశోధనలో అనేక విషయాలు బయటికి వచ్చాయి. చెప్పులు ఇంటి బయట వదిలి రావడం అనేది మన పెద్దలు నేర్పిన అలవాటే కాదు, ఆరోగ్యానికి ఎంతో మంచిది అని అంగీకరించాల్సిందే. ఒక్కసారి చెప్పులతో ఇంటిలోకి వస్తే నలభై రెండు వేల వంద బ్యాక్టీరియాలను ఇంట్లోకి తీసుకువస్తున్నామని వెల్లడించారు పరిశోధకులు. అంతేకాకుండా చెప్పులతో ఇంట్లోకి వచ్చినప్పుడు ఆ చెప్పులతో పాటు వచ్చే బ్యాక్టీరియాలు అనేక వ్యాధులను కలుగజేస్తాయని, ఆ ప్రమాదకరమైన బ్యాక్టీరియాలు ఇంట్లోకి చేరడం వల్ల వామిటింగ్స్, మోషన్స్, లంగ్ డిసీజెస్ వంటివి వస్తాయని పరిశోధకులు చెప్తున్నారు. అంతేకాకుండా ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లోకి చెప్పులు వేసుకుని వస్తే అనేక రోగాలు ఇంట్లోకి తీసుకువచ్చినట్టే అని పరిశోధకులు అంటున్నారు. దీన్ని బట్టి చూస్తే ఇంటి బయటే చెప్పులు వదిలి రావాలి అని మన పెద్దలు చెప్పిన మాటలు వింటే ఎంతో ముందు చూపుందని అంగీకరించక తప్పదు. దీన్ని బట్టి సాంప్రదాయకంగా కాకుండా సైన్స్ పరంగా చూసినా కూడా మన పెద్దలు నేర్పించిన సంప్రదాయాల్లో ఎంతో కొంత సైన్స్ దాగుందని తెలుస్తుంది. కనుక చెప్పులు బయట వదిలి వెళ్ళటమే శ్రేయస్కరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కుక్ అయినా ఇంటిలో కుక్ అయినా భయపడ్డం మాత్రం ఖాయం. దీనికి ఏమైనా ఆధ్యాత్మిక కారణాలు, చారిత్రక సాక్ష్యాలు ఉన్నాయా అంటే అవి లేవు. కానీ ఈ నమ్మకం మాత్రం బలంగా ముద్రపడిపోయింది. ఈ నమ్మకాన్ని